Hello my YouTube family, అందరూ ఎలా ఉన్నారు? Welcome back to our channel. ఇంట్లో ఏ కూరగాయలు లేనప్పుడు ఇలా పచ్చిశనగపప్పుతో కర్రీని ప్రిపేర్ చేసుకోండి, చాలా టేస్టీగా ఉంటుంది. చిన్నపిల్లలు అయితే చాలా ఇష్టంగా తింటారు. మరి ఎలా చేయాలో చూసేద్దామా? ఇక్కడ మా అమ్మ బౌల్లో వన్ గ్లాస్ వరకు పచ్చిశనగపప్పును తీసుకున్నారు. మంచిగా త్రీ టైమ్స్ వాష్ చేసుకోవాలి. పచ్చిశనగపప్పు నానడానికి టైం పడుతుంది కదా, సిక్స్ అవర్స్ అయినా నానపెట్టుకోవాలి. చూసారు కదా, మార్నింగ్కి చక్కగా నానిపోతుంది. ఇప్పుడు కర్రీ చేసుకోవడానికి ఫస్ట్ ప్యాన్లో త్రీ టేబుల్ స్పూన్స్ వరకు ఆయిల్ వేసుకొని, ఆయిల్ కొద్దిగా హీట్ అయిన తర్వాత కొద్దిగా కరివేపాకు వేసుకోవాలి. అలాగే వన్ టేబుల్ స్పూన్ జీలకర్ర, వన్ టేబుల్ స్పూన్ మినప్పప్పు వేసుకొని కాస్త ఫ్రై అయిన తర్వాత ఉల్లిపాయ ముక్కలు అలాగే పచ్చిమిర్చి కూడా వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఉల్లిపాయ ముక్కలు గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఒక ఫైవ్ మినిట్స్కి ఆనియన్స్ అన్నీ కూడా చక్కగా ఫ్రై అయిపోతాయి. నెక్స్ట్ చిన్నగా చాప్ చేసుకున్న టమాటా ముక్కల్ని వేసుకోవాలి. టమాటా ముక్కలు కూడా చక్కగా మగ్గిపోవాలి. టమాటా ముక్కలు అలాగే ఉల్లిపాయ ముక్కలు కూడా కాస్త ఫ్రై అయిన తర్వాత వన్ టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకొని మరి కొద్దిసేపు పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై చేసుకోవాలి. తర్వాత హాఫ్ టేబుల్ స్పూన్ పసుపు వేసుకొని మరి కొద్దిసేపు అంతా కలిసేంత వరకు మిక్స్ చేసుకోవాలి. లిడ్ క్లోజ్ చేసేసి ఫైవ్ మినిట్స్కి ఒకసారి చూసుకుంటూ ఉండండి అడుగంటకుండా. అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చివాసన పోయి టమాటా ముక్కలు కూడా చక్కగా మగ్గిన తర్వాత నానబెట్టుకున్న పచ్చిశనగపప్పుని వేసుకోవాలి. పచ్చిశనగపప్పు వేసుకున్న తర్వాత మొత్తం అంతా కూడా బాగా కలిసేంత వరకు మిక్స్ చేసుకోవాలి. పచ్చిశనగపప్పు కూడా కాస్త ఫ్రై అవ్వాలి ఆయిల్లో, అంటే ఒక ఫైవ్ మినిట్స్ వరకు ఆయిల్లో కూడా కాస్త ఫ్రై చేసుకుంటే పచ్చిశనగపప్పు టేస్ట్ బాగుంటుంది. తర్వాత మీ కారానికి తగ్గట్టు కారంని వేసుకోవాలి. మీ టేస్ట్కి తగ్గట్టు సాల్ట్ కూడా వేసేసుకోండి. సాల్ట్ వేసుకున్న తర్వాత కారం అలాగే సాల్ట్ కూడా బాగా కలిసేంత వరకు మిక్స్ చేసుకోవాలి. కారం పచ్చివాసన పోయేంత వరకు కూడా ఫైవ్ మినిట్స్ వరకు అలా వదిలేయండి. పచ్చిశనగపప్పుకి ఉప్పు కారం బాగా పడతాయి. ఐదు నిమిషాలు అయిన తర్వాత వాటర్ వేసుకోవాలి. ఇక్కడ మా అమ్మ వన్ గ్లాస్ వాటర్ వేసుకున్నారు. పప్పు ఉడికేదాన్ని బట్టి వాటర్ని వేసుకోవాలి.
పప్పు అంతా కూడా చక్కగా ఉడికిపోతుంది. లిడ్ క్లోజ్ చేసేసి ఒక ఫైవ్ మినిట్స్ వరకు ఉడికించండి. మధ్య మధ్యలో కలుపుతూ ఉండండి. టెన్ మినిట్స్ వరకు టైం పడుతుంది. మరుగుతున్నప్పుడే హాఫ్ టేబుల్ స్పూన్ ధనియాల పొడి, హాఫ్ టేబుల్ స్పూన్ జీలకర్ర పొడి కూడా వేసుకోవాలి. ధనియాల పొడి వేసుకోవడం వల్ల మంచి ఫ్లేవర్ వస్తుంది. అలాగే హాఫ్ టేబుల్ స్పూన్ గరం మసాలా వేసుకోవాలి. గరం మసాలా వేయడం వల్ల కర్రీ టేస్ట్ బాగుంటుంది కాబట్టి స్కిప్ చేయకుండా వేయండి.
అంతా బాగా కలిసేంత వరకు కలుపుకోవాలి. పప్పు ఉడికిందో లేదో చెక్ చేసుకోండి. ఉడకకపోతే మరొక ఐదు నిమిషాలు ఉడికించుకోవాలి. నెక్స్ట్ మీ గ్రేవీకి తగ్గట్టు స్టవ్ ఆఫ్ చేసేసుకోండి. ఫైనల్గా కొత్తిమీర వేసుకోవాలి. కొత్తిమీర లేకపోతే స్కిప్ చేసేయచ్చు, ధనియాల పొడి వేసాం కదా. పచ్చిశనగపప్పుతో ఇలా కర్రీ చేస్తే చాలా ఇష్టంగా తింటారు, చాలా బాగుంటుంది. డెఫినెట్గా మీరు కూడా ట్రై చేసి మీకు ఎలా కుదిరిందో నాకు కామెంట్ చేయడం అసలు మర్చిపోవద్దు. మీకు ఇంకా ఏమైనా రెసిపీస్ కావాలంటే comment and let me know. నచ్చితే share and like and subscribe for more videos. Bye guys.